దేవుని మందిరంలో క్రమం తెలియాలి. అందుకనే మొదటి తిమోతి మూడు పదిహేను చూడండి ఒకసారి. తిమోతి పాస్టర్ గారితో పౌలు పాస్టర్ గారు ఏమన్నాడో, పౌలు అపోస్తలుడు చక్కని మాట అంటాడు, జీవం గల దేవుని మందిరంలో జనులు ఎలాగో ప్రవర్తించాలో నీకు తెలియాలని ఈ సంగతులు రాస్తున్నా. ప్రసంగి ఐదు ఒకటి, మందిరంలో పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. మనం దేవుని ఎదుట ఉన్నాం, దేవుడిని చూస్తున్నాడు. నువ్వు సేవకుని ఎదుట లేవు, దేవుని ఎదుట ఉన్నావు. ఈ స్పృహ మనకుంటే నిద్రపోం, ఈ స్పృహ మనకుంటే పక్కోళ్ళతో ముచ్చట్లాడం. మీరు చాలా మెరుగండి, దాన్ని బట్టి స్తోత్రం. ఇంకా మెరుగుల్లోనికి రావాలి. మీరు నన్ను భలే మాయపూస్తున్నారు, నిద్రపోతా కూడా అలుగులు చెప్తున్నారు. ఆ అలవాటు పడిన దోమ అలవాటు మీద కూర్చుందట, అట్టయింది పని. నిద్ర అలేలుయ అలేలుయ అంటే అసలు భలే అత్తన బిట్టు, నాకు అలవాటు పడ్డావు బాగా. జాగ్రత్త. నేను మరలా చెప్తున్నాను, చాలా చాలా స్థలాలకు వెళ్తున్నా కదండి, చాలామంది వాక్యం వినరండి. వాక్యం వినే సంఘ వాక్యం అన్న సంఘాలు పిలిస్తే నేను వెళ్ళను, రానంట. నాకు కాను ముఖ్యం కాదు, దేవుని వాక్యం వినాలండి. దేవుని వాక్యం విన్న కొరకు దేవుని దగ్గరికి వస్తున్నాం. దేవుని వాక్యం వినకపోతే ఏం చేద్దామని? ఈరోజు దేవుని సన్నిధి ఒక ప్రార్థన అర్థం కావట్లేదు జనాలకి, అర్థం కావట్లేదు. భూసమా దేవుడిని దీవించును గాక. ఆమె లేదు ఈమె లేదు అంటుంది మనిషి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్త మనసు పెట్టండి. దేవుని మందిరంలో ప్రజలు ఎలా ప్రవర్తించాలో తెలియాలి. తెలియాలంటే ఆ క్రమాన్ని మేము బోధించాలి, ఆ విషయాలు మేము బోధించాలి. మనుషుల్లో కొన్ని ఆలోచనలు, కొన్ని కొన్ని కట్టుబాట్లు, కొన్ని అహాలు ఉంటాయి. ఇవి మన డిస్టర్బ్ చేస్తాయి. నేను అంటాను వీటన్నిటి చంపుకోవాలి. ఎందుకంటే మనం దేవుని ఎదుటున్నాం, దేవుడు మనల్ని చూస్తున్నాడు. దేవుడు మనల్ని యోగ్యులుగా ఎంచగలిగితే నేను అంటాను ఈ సంవత్సరం నీకు వాగ్దాన ఫలము కలుగుద్ది. ఆమేన్, హల్లెలూయా. కనుక జాగ్రత్త. ఇప్పుడు ఆ ధనవంతుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? పాతాళానికి వెళ్ళిపోయాడు, వేదన కష్టాలకు వెళ్ళిపోయాడు. మరి ఈ లాజరు ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాం రొమ్మున అనుకున్నాడు. నాకు భలే ఆశ్చర్యం అండి. దేవుని దగ్గర దేవుని దగ్గరికి వెళ్ళాడు కదా లాజరు, తన రోగం పోయిందా? తన రోగం పోయిందా? కుక్కలు వచ్చి ఎప్పుడు నాకుతున్నాడు. అసలు బంధువులు లేరు, నాన్న వాళ్ళు లేరు, ఇల్లు లేదు, వాకిలు లేదు, కట్టుకోవడం వస్త్రం లేదు. నిజంగా లాజరు చూస్తే చాలా సిగ్గు తెచ్చుకోవాలండి మనం. పాత పాత నిబంధన కాలం ఉన్న లాజరు గారిని చూస్తే మనం సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకో తెలుసా? చిన్న చిన్న వాటికే మనం ముడుచుకుపోతాం, బాధపడిపోతాం. దేవుడు నాకేం చేయట్లేదని, ఏం చేయట్లేదని బాధపడిపోతాం. దేవుడు నన్ను పట్టించుకోవట్లేదని ఫీల్ అయిపోతాం. ఏమంటే మరి లాజరు ఎప్పుడన్నా ఫీల్ అయ్యాడా?
నిజంగా ఆయన ఆలోచిస్తే నాకే సిగ్గు అనిపిస్తుంది. అలా నేను బ్రతికితే బాగుంటుంది కదా. నేను దేనికోసం బ్రతకాలి? దేవుని అడ్డం పెట్టుకుని బ్రతకడం కాదు, దేవుని కొరకు బ్రతకడం నాకు తెలియాలి. దేవుని కొరకు నాకు బ్రతకడం తెలిస్తే అసలు నాకు ఏముంది ఏమీ లేదు తర్వాత సంగతి. నేను ఎవరిని కలిగి ఉన్నాను, ఎవరితో ఉన్నాను, ఎవరు నాతో ఉన్నారు, దేవుడున్నాడు. అలా ఆ అనుభవంలోకి వచ్చినప్పుడు మనం చెప్పగలం, ప్రభువునందు ఆనందించండి అని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీ ఆనందం ఎవరవుతారు? దేవుడు అవుతాడు. ఇప్పుడు ధనవంతుడు ఏం పోగొట్టుకున్నాడు? భూలోకం అన్ని పొందుకున్నాడు, సకల ఆశీర్వాదాలు ఐశ్వర్యాలు అన్ని పొందుకున్నాడు, సుఖముగా సంతోషంగా బ్రతికాడు. కానీ లోకాన్ని విడిచిన తర్వాత యాతనకరమైన స్థలానికి వెళ్ళిపోయాడు. ఉపదేశం నీకు అర్థం అవ్వాలి, దేవుని ఆలోచన నీకు అర్థం అవ్వాలి, దేవుని మనసుని అంగీకరించాలి. అసలు ఏమి పో ఏ ఏమి పొందుకోకపోయినా దేవుని కొరకు నమ్మకం బతికాడండి. ఏమండి, డబ్బున్నోడు చచ్చిపోతే అయ్యి బాబోయ్ వాళ్ళ ఆడోళ్ళు అంటదండి, ఏమండి నా భర్త చనిపోయినప్పుడు జనం ఏమొచ్చారండి, ఎస్కేతే రాలరండి, ఎంతమంది ఎస్కేతే రాలదండి, అంతమంది జనం అండి. ఎమ్మెల్యే వచ్చాడండి, ఎంపీ వచ్చాడండి, ఎవరు వచ్చారట, వీళ్ళు వచ్చారండి, వాళ్ళు వచ్చారండి. అసలు ఘనంగా సమాధి కార్యక్రమం జరిగిందండి, రికార్డ్ అండి, రికార్డ్ అండి. అబ్బో అబ్బో అసలు అంతమంది జనం ఎవరికి రాలేదండి. మరి బీదలాజ చనిపోయినప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు అంటారే, మీరు హాస్పిటల్ కాడ చూడండి, కొంతమంది బయట చచ్చిపోతారు. అలా అనాథ శవం ఎక్కడైనా కనబడితే మున్సిపాలిటీ వాడు నిర్దాక్షిణ్యంగా ట్రాక్టర్, ఆ చెత్త ట్రాక్టర్ వేసుకుని తీసుకెళ్ళి పడేస్తాడు. బీదలాజర పరిస్థితి అదండి. నాన్నోడు ఎవడు లేడు, ఏడ్చినోడు ఒకడు లేడండి. డబ్బున్నోడు చనిపోతే అసలు ఎంతమంది గగ్గోలు పెట్టారో, ఎంతమంది రాజకీయ నాయకులకి ఆర్థికంగా సపోర్ట్ చేశాడు, వాళ్ళందరూ వచ్చేసారు, మరి మా వాడు పోయాడు రా బాబు అని. కానీ లాజర్ పరిస్థితి అది కాదే. ఎలా బ్రతకగలిగాడు అతను? ఒకసారి జ్ఞానంతో ఆలోచించండి, దేవుని వాక్యాన్ని మనసు పెట్టి ఆలోచించండి, మీకు అర్థం అవ్వాలి. లాజరు హృదయం కట్టబడింది, ఆమేన్. లాజరు లోతుగా నాటబడ్డాడు, ఆమేన్. తన రోగం తన్ని కృంగదీయలేదు. కుక్కలు వచ్చి నాగుతా ఉంటే యేసయ్యా నా స్థితి ఏందయ్యా, కుక్కలు వచ్చి నాగుతున్నాయని ఏడ్చి ప్రభు ఏంది ప్రభు అని అడగలే ఆ మనిషి. ఆ బాబా బాబా పరలోకం పోతే లాజర్ గారికి దండం పెడతానండి, అసలు ఏం బ్రతుకు బ్రతికాడండి.
అసలు ఏ స్థాయిలో బ్రతికాడు అతను? మనం చిన్న చిన్న వాటికే దేవుని విషయంలో చాలా బాధపడతాం. కానీ కుక్కలు వచ్చి నాగుతుంటే ప్రభా ఏంది నా గతి? ఆ ఇంట్లో ఉన్నాడు, డబ్బు ఉన్నాడు, వాడు అదే చర్చికి వెళ్తున్నాడు, నేను అదే చర్చికి వెళ్తున్నాను, వాడిని ఒకలా చూస్తున్నాను, నన్ను ఒకలా చూస్తున్నావు, వాడికి సమృద్ధి ఇస్తున్నావు, నాకేంది ప్రభా ఇది? నన్ను పలకరించే నాదుడు లేదే. హాస్పిటల్కి వెళ్ళాక ఒక రూపాయి లేదు చూపించుకోవడానికి. ఆ దురదకి అల్లాడి కుక్కలు వచ్చి నాగుతున్నాయి ప్రభా, ఈగలు వాలుతున్నాయి ప్రభా, తినడానికి ఆహారం లేదయ్యా. వాడు వదిలిపెట్టిన ఆ ఎంగిలి మెతుకులు బయటపడేస్తే అవి అవి తిని కడుపు నింపుకుంటున్నానయ్యా. ఏంది ప్రభా ఇది? కీర్తన డెబ్బై మూడవ అధ్యాయంలో ఆసాపు అని ఒక గాయకుడు ఉన్నాడు. ఏ సాపు? బట్టల సాపు కాదమ్మా, ఆసాపు చెప్పండి. ఆసాపు ఈ సాపు కాదు, ఆసాపు, ఆయన పేరే ఆసాపు, గాయకుడు. అసలు ఆ భక్తిని ఎంత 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 చక్కగా ఉన్నారు, నిన్నగా నిగనిగలాడుతున్నారు. ఏ బాధ లేదు, ఏ ఇబ్బంది లేదు. నేను నీతిగా బ్రతుకుతున్నాను, మంచిగా బ్రతుకుతున్నాను, యథార్థం బ్రతుకుతున్నాను, ఏంది నా కర్మ? మనం ఆలోచించమని మనుషులుగా మనకు అటు ఒక్కోసారి బాధ అనిపించదు. దేవుడా ఏంది ప్రభువా, నా పక్కన ఉన్నోడు నోరు తెరితే అబద్ధాలు ఆడుతాడు, వాడు డబ్బుల కోసం కక్కుర్తిపడే మనిషి, కానీ నేను నీతిగా బ్రతుకుతున్నానయ్యా. వాడు లైఫ్ చూడు ప్రభా ఎంత హ్యాపీగా ఉందో, వాడికి వాడికి ఫ్రెండ్స్ ఉన్నారు, వాడిని పలకరించేవాడు ఉన్నాడు, నన్ను ఎవడు పట్టించేవాడు లేదు ప్రభా. వాడు కారు మీద తిరుగుతున్నాడు, తెగిపోయిన చెప్పు కుట్టు కుట్టించుకోవడం కూడా డబ్బులు లేవు నాకు. ఇదిగో అంగికి గుండి ఊడిపోతే ఈ గుండి కుట్టుకోవడం కూడా నాకు డబ్బులు లేవు. నేను వేసుకున్న ఈ బైబిల్ సంచి కూడా సిరిగిపోయింది, దీన్ని బాగు చేసుకుని డబ్బులు లేవు. నా ఫ్రెండ్స్ కూడా నవ్వుతున్నాను చూసి, వాడి పనే బాగుంది ప్రభువా అని అంటాడు. అసలు నేను పరిశుద్ధం మంచిది కాదేమో, అసలు ఏంది పరిస్థితి, ఏంది పద్ధతి అని ఏడుస్తా. ఒకవేళ ఎవరికైనా చెబితే, అన్నా నువ్వు మంచి ఆత్మీయుడు అనుకున్నావు, నువ్వు మంచి ప్రార్థన పడు అనుకున్నావు, ఎంతగా నలిగిపోతున్నావా అని నా మాటలు విని ఎవడన్నా బలహీనపడి, అది అదిగో అన్న ఎంత నమ్మకంగా వెళ్తాడో, ఎంత యథార్థవంతుడో, అక్క చూడు ఎంత నమ్మకం వెళ్తో, ఆమె ఎంత బాధపడుతుంది, దేవుడు మేలు చేయట్లేదట, ఆమెకే చేయనప్పుడు మనకు చేస్తాడా? అసలు ఏ కోటను మానదు, అన్ని కోటల్లో ఉంటాడు, చక్కగా పాటలు పాడుతాడు, దేవుని ఆరాధిస్తాడు, దేవుని వాక్యం వింటాడు, పరిచర్య చేస్తాడు, అన్నీ చేస్తాడు. వాడి బతుకట్ట ఉందే, మన బతుకట్ట మారుతాయి అని ఎక్కడ బలహీనపడి ఎక్కడ దేవుని దూరం అవుతాడని ఎవడికి చెప్పలేక నలిగిపోతా దేవుడి మీద గొడవ పెట్టుకుంటా, దేవుడా అసలు ఏంది సంగతి అని గొడవాడుతుంటే ప్రభు అంటాడు, ఆసాపు, ఓ ఆసాపు, వాళ్ళు నిశ్చయముగా కాలు జారే స్థలంలో ఉన్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంతే, రెప్పపాటు మాయమైపోతారు.
ఆవిరి వంటి జీవితాలు ఇవే. వాటిని చూసి నువ్వు కంగారు పడొద్దు, వాటిని చూసి నువ్వు తులిపడొద్దు, వాటిని చూసి తులి పడొద్దు, వాటిని చూసి నువ్వు వైదొలగొద్దు, వాటిని చూసి నువ్వు లోకంలో కలిసిపోయి ఆలోచన చేయొద్దు అన్న మాటలు వినగానే ఆ కీర్తనకాడు అంటాడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీ పొందు దొరుకుట నాకు దరిద్రం అన్నాడా, గత్యంతరం లేదన్నాడా, దిక్కు లేదన్నాడా, దివాలెత్తనన్నాడు? ఏమన్నాడండి? నీ పొందు దొరుకుట నాకు, దేవుని వాక్యం మీ మనసులోకి పోవాలా, నీ పొందు దొరుకుట నాకు ధన్యకరం అన్నాడు. ఆ మాట చెప్పగలమా? ఏమీ లేకపోయినా ఆ మాట చెప్పగలమా? నేనంట ఆ సందర్భంలో కొత్త ప్రభా నేను అలా ఉండలేనేమో, నా మనసు నిలుపుకోలేనేమో ప్రభా, ఆ స్థాయిలోను కట్టు ప్రభా, ఆ స్థాయిలో నిలబెట్టు. ఎందుకో తెలుసా? ఆ స్థాయిలో నిలిస్తేనే మనం యేసు కొరకు బ్రతకగలుగుతాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. యేసు కొరకు బ్రతకగలుగుతాం.